అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. నేను మీ doctor Tanveer, lion P Khasim Khan hospital, Kadiri. ఇందులో ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది అపెండిసైటిస్ గురించి. అసలు అపెండిక్స్ అనేది ఎలా, అపెండిక్స్ అనేది ఎక్కడ ఉంటుంది? అపెండిక్స్ మనకు కడుపులో చిన్న పేగు, పెద్ద పేగు మధ్యలో జంక్షన్ దగ్గర అపెండిక్స్ అనేది ఉంటుంది. అది ఒక చిన్న ట్యూబ్ మాదిరి ఉంటుంది. అందులో మనం తిన్న పదార్థాలు, అరిగిపోయిన పదార్థాలు అందులో ఇరుక్కున్నా కానీ, దాంట్లో ఏమన్నా బ్లాక్ వచ్చినా కానీ అపెండిక్స్ అనేది ఇన్ఫెక్షన్ వచ్చి వాపు అనేది వస్తుంది. ఆ వాపు వచ్చినప్పుడు మనకు అపెండిక్స్ అని ఖచ్చితంగా తెలుసుకోవాలంటే కొన్ని టెస్ట్లు ఉంటాయి. కడుపు చెక్ చేసి చెప్తాము. కన్ఫర్మేషన్గా చెప్పాలంటే మాత్రం కడుపు స్కాన్ చేయాల్సిందే. స్కాన్ చేసిన తర్వాత ఒక నిర్ధారణకు వస్తామన్నమాట. అపెండిక్స్ అనేది ఎంత వాపు వచ్చింది, కొంచెం ఉందా, ఎక్కువ ఉందా, మందులతో సరిపోతుందా, ఆపరేషన్ చేయాలా, సో ఇవన్నీ స్కాన్ చేసిన తర్వాతే చేస్తామన్నమాట. సో ఒకసారి మనకు అపెండిక్స్ ఎక్కువ వాపు వచ్చింది అంటే వితిన్ 24 అవర్స్, 24 గంటల లోపల ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. సో అపెండిక్స్ వచ్చినప్పుడు మీరు కన్సల్ట్ అయితే స్కాన్ చేసి ఆపరేషన్ అవసరమా లేదా మందులతో సరిపోతుందా అని చూసి దానికి ఒక ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. మా దగ్గర అపెండిక్స్ ఒకవేళ ఆపరేషన్ చేయాల్సి వస్తే ఆరోగ్యశ్రీలో ఉచితంగా ఆపరేషన్ చేసే సౌకర్యం కూడా ఉంది. అందరికీ ధన్యవాదములు.